ఇది కూడా ఆడ పెట్టేసి రివర్స్ పెట్టింది.
ఇటు ఇచ్చే నాకు కావాలంటే అప్పుడు
మొత్తం 4 సెట్లు. హాయ్ అండి శ్రీ ఫ్యాషన్స్ గారు, హాయ్ హలో. స్వాతి ఫోను గ్రూప్లో మెసేజ్ పెట్టు. ప్రమీలారాణి గారు గుడ్ ఈవినింగ్ అండి, గుడ్ ఈవినింగ్. ఫాతిమా గారు హాయ్, గుడ్ ఈవినింగ్. జిమ్మీ చౌ అండి, చాలామంది వెయిట్ చేస్తున్నటువంటి కలెక్షన్స్ అనమాట. సిస్టర్స్ లక్ష్మి గారు హాయ్ అండి, హాయ్ హాయ్. లక్ష్మీదేవి గారు హాయ్ అండి, thank you so much. First Lyca, thank you అండి. ప్రియాంక గారు, శ్రీలత గారు hi hi hello, good evening అండి, గుడ్ ఈవినింగ్. ప్రియాంక గారు, నిర్మల గారు గుడ్ ఈవినింగ్ అండి. ప్లీజ్ do like, like చేయండి ఈ వీడియోని, చాలామందికి రిఫర్ అవుతుంది. ఫాతిమా గారు హాయ్ అండి. జిమ్మీచో శారీస్ డ్యామేజెస్ అండి, డ్యామేజెస్ పక్కా డ్యామేజ్ వస్తుందనే తీసుకోండి. యాక్చువల్గా ఇది డ్యామేజెస్ తగులుతాయి కాబట్టి ఈ ప్రైస్ అండి. డ్యామేజ్ వస్తే రావచ్చు, లేకపోతే లేదు. 90% డ్యామేజ్ రాదు. ఇంకెక్కడన్నా సరే తగిలితే తగలచ్చు, లేకపోతే లేదు. శారీస్ అయితే ఓపెన్ చేయండి. షేడ్స్ డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి. జిమ్మీ చో శారీస్ అనమాట. ఇప్పుడు గ్రూప్లో పోస్టింగ్ ఇచ్చాను చూడండి, వాట్సాప్ స్టేటస్లో కూడా పెట్టాను జిమ్మీ చో శారీస్. వాళ్ళ పాప పేరేంటి మర్చిపోయా, శ్రీదేవి వాళ్ళ పాప పేరు జాహ్నవి కపూర్. జాహ్నవి కపూర్ ఫోటో ఒకటి పెట్టానండి స్టేటస్లోని. ఈ జిమ్మీ చో శారీస్కి లేస్ బోర్డర్ అటాచ్ చేసి డిజైనర్ బ్లౌజ్తో ప్యారప్ చేసుకున్నారు. ఫ్రాక్స్కి బాగుంటాయి అండ్ చాలా బాగుంటాయండి. లేటెస్ట్ పార్టీ వేర్ శారీ అనమాట. డ్యామేజెస్లో అయితే వస్తాయండి, చాలా బాగుంటాయి కలెక్షను. అండ్ చాలా చాలా వెరైటీస్ కూడా ఉన్నాయి. సో వన్ బై వన్ అన్నీ కూడా చూపిస్తాను, చూసుకోండి. నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకొని ఆర్డర్ ప్లేస్ చేసుకోండి, ఓకేనా? ప్లీజ్ do like అండి. ఓన్లీ 200 అండి, షిప్పింగ్ ఎక్స్ట్రా. 200 రూపీస్ మాత్రమే, షిప్పింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రా అండి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ చేసుకొని ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. కొన్ని కలర్స్ అయితే మీకు 1 or 2 pieces extra కావాలన్నా ఉన్నాయి. ఈ కలర్ అయితే మీకు షేడ్స్ డిఫరెన్స్ వస్తాయండి, మళ్ళీ చెప్తున్నాను. ఈ sari colour light dark light dark shades అలా డిఫరెన్స్ అయితే వస్తాయి. ఐస్ బ్లూలోనే కాకపోతే ఏంటంటే ఇన్ని కలర్లు పెడితే మీరు కన్ఫ్యూజ్ అవుతారని నేను కూడా పెట్టట్లేదండి, ఓకేనా? జిమ్మీ చో శారీ నెంబర్ 1 200 అండి, షిప్పింగ్ ఎక్స్ట్రా. జిమ్మీ చో 200 షిప్పింగ్ ఎక్స్ట్రా. మీకు కావాల్సిన శారీస్ అయితే అవైలబిలిటీస్ ఉన్నాయి. ప్లీజ్ do like అండి. Masth Fashion Guru ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
వీడియోస్ని లైక్ చేయండి. Thank you అండి హేమలత గారు. జిమ్మీ చౌ శారీ అండి. శారీ నెంబర్ 1 200 అండి, షిప్పింగ్ ఎక్స్ట్రా. నెంబరింగ్తోనే వాట్సాప్ చేయండి దయచేసి. శారీ నెంబర్ 1 నేను మీ చాట్కి వచ్చేలోపు మీకు కావాల్సిన శారీస్ అట్లాగే మీకు అడ్రస్ కూడా పెట్టేసి ఉంచండి. నేను షిప్పింగ్ చెప్తాను, దాన్ని బట్టి పేమెంట్ చేసేద్దరు కానీ, ఓకేనా? Sari number 1 200 shipping extra. ఈ కలర్ గురించి చెప్పాలంటే చాలామంది ఎల్లో అనుకుంటారండి, but not yellow colour combination అండి. గోల్డెన్ ఎల్లో అనొచ్చు, అండ్ తాటి పండు గుజ్జు ఉంటుంది కదా, ఆ కలర్ కూడా అనొచ్చు అండి. డార్క్ షేడ్స్, చాలా డార్క్ షేడ్ అండి. శారీ నెంబర్ 2 చాలా అంటే చాలా బాగుంది. ఓ 2 పీసెస్ 3 పీసెస్ ఉన్నాయి అంతేనే, ఎక్కువ లేవు. సూపర్ పీస్ అండి. 200 పడుతుంది, షిప్పింగ్ ఎక్స్ట్రా. లావెండర్లో కూడా లైట్ డార్క్ షేడ్స్ ఉన్నాయండి. Lavender shade, light dark shades వస్తాయి ఇందులో కూడా మనకి. అందుకే డిఫరెంట్ డిఫరెంట్ నెంబర్స్ ఇస్తున్నాను. డెఫినెట్గా నెంబర్తోనే వాట్సాప్ చేయండి, శారీని నెంబర్తోనే వాట్సాప్ చేయండి. ఇది కూడా వంగపూ షేడ్ అండి. షేడ్ అయితే మనకి ఆ షేడ్ అయితే వస్తుంది. Fancy colour, English colour combination అండి. షేడ్ వచ్చేటప్పటికి ఇంగ్లీష్ షేడు, డార్క్ కలర్స్ అండి. కలర్స్ చాలా బాగుంటాయి. ఈ colour full wanting colour. Sari number 3 కన్ఫామ్గా నెంబర్తోనే స్క్రీన్ షాట్ తీసుకోండి. శారీ నెంబర్ 3, శారీ నెంబర్ 3 అండి. ఓన్లీ ఫర్ 200 అండి, షిప్పింగ్ ఎక్స్ట్రా. గీతు గారు హాయ్ అండి, hi hi. 300 members on live, but likes are only 20 likes అండి. ప్లీజ్ do like అండి. Okay, sari number 3 200 shipping extra. మీకు కావాల్సిన శారీస్ మెసేజెస్ చేయండి, అడ్రస్లు పెట్టేసి ఉంచండి. ఏపీ, తెలంగాణ, చెన్నై, బెంగళూరు, కర్ణాటక మీ శారీ అడ్రస్ పెట్టండి అండి. Dark peach, dark peach sari number 4, dark peach అండి శారీ నెంబర్ 4. సూపర్ కలరు, చాలా బాగుంది కలర్ కాంబినేషన్ అయితే. డార్క్ ఆనియన్ పీచ్ పింక్ అండి. కానీ కెమెరాకి బాగా లైట్గా కనపడుతుంది కానీ బట్ చీర చాలా బాగుంటుంది అసలు వేర్ చేస్తే మాత్రం. మంచి ఫ్యాన్సీ కలర్ అండి, English colour combinations. Only 200 shipping extra. 200 అండి షిప్పింగ్ ఎక్స్ట్రా. ఇదేగా పచ్చి ఒక కలర్ మనం తీసింది తీసి. నెక్స్ట్ పీస్ వచ్చేటప్పటికి డార్క్ కలర్ అండి. ఇది చూడండి పర్పుల్ లాగా కనిపిస్తుంది, పర్పుల్. ఇది వైన్ కలర్లా ఉంది ఒక నుంచి చూస్తే, ఒక లైపు చూస్తేనేమో పర్పుల్ కలర్లా ఉంది, ఒక నుంచి చూస్తేనేమో మెరూన్ కలర్లా ఉంది, ఒక నుంచి చూస్తేనేమో పచ్చి ఒక కలర్ ఉంటుంది కదా. ఆ కట్ట ఇవ్వు, ఆ కట్ట ఎలా కనిపిస్తుందో చెప్తాను. ఆ కట్టే ఇచ్చేసాయి, ఇదిగోండి. మరి ఆ సారీ ఈ సారీ ఏమైంది? ఇదేగా తీసింది. దగ్గర ఇటు చెప్తా. ఇదిగోండి కలర్ అయితే ఎగ్జాక్ట్గా మనకి ఇదే అండి. మీరు సేవ్ చేసుకోవాలండి నెంబరు.
ఎగ్జాక్ట్గా ఇదే కలర్ కాంబినేషన్ అయితే వస్తుందండి. శారీ నెంబర్ 5 పచ్చి ఒక్క కలర్ అనొచ్చు, కలరు డార్క్ వైన్ అనొచ్చు, ముదురు వైన్ కలర్ అంటారు కదా ఆ కలర్ అనొచ్చు, ఏ కలర్ అయినా అనొచ్చు. ఓకేనా అండి. శారీ నెంబర్ 5 మీకు అందుకే ఇలా కట్ట చూపిస్తుంది. ఒక 3-4 పీసెస్ ఏ ఉన్నాయి. డార్క్ కలరు, మంచి డార్క్ కలర్ అండి. షేడ్స్ డిఫరెన్సెస్ ఉన్నాయి. ఓకేనా? కొంచెం లైట్ డార్క్ వచ్చినా అడ్జస్ట్ అవ్వండి. నచ్చిన వాళ్ళు వాట్సాప్ చేయండి. ఓన్లీ 200 అండి, షిప్పింగ్ ఎక్స్ట్రా. 200 shipping extra. చాలా మంచి పీస్ అండి. పీస్ అయితే తీసి కట్టకు పెట్టేసి ఆ చీర కలిపేసి మొత్తం ఒకటే. ఇది రెడ్ అండి. రెడ్ ఎంత బాగుందో, రెడ్ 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 చాలా బాగుంది అసలు. రెడ్ అయితే సూపర్ అసలు. శారీ నెంబర్ 6 రెడ్ కలర్ అండి, ఎక్స్ట్రాడినరీ ఉంది. రెడ్ కలర్ కాంబినేషన్ వస్తుంది. Only it's pricing for only for 200 అండి. జిమ్మీ చో శారీస్ 200 అండి, షిప్పింగ్ ఎక్స్ట్రా. శ్రీలత గారు పేమెంట్ వేసేయండి. రెడ్ కలర్కి అడ్రస్ పెట్టేసి ఉంచండి, ఇంకేమైనా కావాలంటే చూసుకోండి. Red colour only 200 shipping extra. అసలు భలే ఉందండి పీస్ అయితేను. పీకాక్ బ్లూ అండి, నెమలి కంఠం కలర్ అనమాట. ఓకే అండి శ్రీలత గారు, నెమలి కంఠం కలర్ కాంబినేషన్. గుడ్ ఈవినింగ్ అండి సరోజా గారు, గుడ్ ఈవినింగ్. వినీలా గారు గుడ్ ఈవినింగ్. నెమలి కంఠం కలర్ కాంబినేషన్ శారీ నెంబర్ 7. ఓన్లీ నెంబర్తోనే వాట్సాప్ చేయండి. శారీ నెంబర్ 7 200 రూపీస్ అండి, షిప్పింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రా పడతాయి. వాట్సాప్లో మెసేజ్ చేయండి. అండ్ నెక్స్ట్ పీస్ వచ్చేటప్పటికి ఆనియన్ పింక్ అండి. ఆనియన్ పింక్ ఇదిగోండి, ఈ కలర్ ఎగ్జాక్ట్గా మీకు డార్క్ కలర్ అయితే ఇదిగోండి ఎలా ఉంటుంది. మనకి కెమెరా వేరియేషన్స్ పడుతున్నాయి చూడండి. మీకు ఏ శారీస్ కావాలంటే ఆ శారీస్ అయితే ఫుల్ స్టాక్ రెడీ ఉంది. కావాల్సిన వాళ్ళు వెంటనే మెసేజ్ చేయండి. Sari number 8 dark onion pink అండి, పీచ్ లాగా పడుతుంది చూడండి, అందుకే దగ్గరగా చూపించాను. ఓకేనా? పింక్ అండి, ఆనియన్ పింక్ షేడ్స్ అండి, షేడ్స్ కూడా ఉన్నాయి. 8 sari number 8, sari number 8. And పాచి గ్రీన్ అండి, డార్క్ పాచి గ్రీను. చీర సూపర్గా ఉంటుందండి. దీనికి ఏదన్నా లేస్ వేయించుకొని వేసుకోండి. ఇవి వచ్చేటప్పటికి 5.5 వస్తాయి కొన్ని చీరలు, 6లు వస్తాయి, 6.5లు వస్తాయి, 6.25 వస్తాయి. అంత పెద్ద పెద్ద చీరలు అయితే వస్తాయండి. బేసిక్గా అయితే 510, 520, 530, 540 కటింగ్ ఇట్లా ఈ కటింగ్స్ అయితే ఉన్నాయి. సో నెక్స్ట్ డార్క్ పాచి గ్రీన్ అండి, శారీ నెంబర్ 9. శారీ నెంబర్ 9 మేడం వెంటనే వాట్సాప్లు చేసేసేయండి. కావాల్సిన పీసెస్ అన్నీ కూడా ఒక 10 పీసెస్ తెస్తారు శారీస్, లేదంటే 1200 అవి చూపించాను. Okay, sari number 9.
You are going to home.
చూడు.
ఆచార్యనమ్మ దొరికింది తే.
ఇగో ఈ ఆడ ఇక్కడ తీసుకో సన్న.
శారీ నెంబర్ 9 అండి. Next purple, sari number 9. Next వచ్చేటప్పటికి పర్పుల్ పర్పుల్ పర్పుల్. అందరు పర్పుల్ అడగండి. Okay, purple colour you want ఒక 20 రూపీస్ ఎక్స్ట్రా, ఎందుకంటే అందరు ఇదే అడుగుతారు కాబట్టి ఓ 20 రూపీస్ ఎక్స్ట్రా అండి. 220 shipping extra. Only purple ఒక 2 శారీస్ ఏమి ఉన్నాయి అంతే, ఎక్కువ లేవు. నెక్స్ట్ పీస్ ఇదైతే ఎంత బాగా నచ్చిందండి. మంచి గ్రీన్, పిస్తా గ్రీను, బూడిద గుమ్మడికాయ షేడ్, చాలా బాగుంది అసలు ఈ షేడ్ అయితేనో సూపర్ పీస్ అండి. శారీ నెంబర్ 11, శారీ నెంబర్ 11 అండి. మంచి డార్క్ పిస్తా గ్రీన్ అనొచ్చు, బూడిద గుమ్మడికాయ గ్రీన్ అనొచ్చు, ఎలా ఏ గ్రీన్ మీకు ఏ గ్రీన్ అనిపిస్తే ఆ గ్రీన్. ఇదిగోండి గ్రీన్ అండి, షేడ్ చాలా బాగుంటుంది, రియలిస్టిక్గా బాగుంటుందండి కలర్ కాంబినేషన్ అయితే. It's beautiful piece అనమాట. మొత్తం కవర్లన్నీ తెచ్చేసావా? ఇంకా ఉన్నాయి, తెచ్చేసి అయిపోయావా? శారీ నెంబర్ 11 దా స్వాతి వచ్చేసి. శారీ నెంబర్ 11 అండి. Sari number 11 only black sari కావాలంటే ఉందండి, మెసేజ్ చేయండి, బ్లాక్ ఉంది. సో శారీ నెంబర్ 11. నెక్స్ట్ వచ్చేటప్పటికి లావెండర్. లావెండర్లో లైట్ డార్క్ రెండు షేడ్లు చూపించానండి. బాగున్నానండి. సో ఇది చూడండి lavender, lavender piece, last and final piece అండి. Sari number 12, sari number 12 price వచ్చేటప్పటికి 200 మాత్రమే అండి, 200 మాత్రమే. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ చేసుకొని ఆర్డర్ బుక్ చేసుకోవచ్చు.
చాలా.
ఆ కవర్స్లో ఉన్న వరకు 200 మాత్రమేనండి, 200 మాత్రమే తీసేసి. నెక్స్ట్ అండి తస్సర్ వర్క్ శారీస్ చూపిస్తాను. చాలా అంటే చాలా మంచి కలెక్షన్ అండి. నంబరింగ్తో పెడుతున్నాను, చూసుకోండి. ఓకే అనుకున్న వాళ్ళు వాట్సాప్ చేయండి, ఓకేనా? Thank you అండి, thank you so much. Heavy work saris అండి, తస్సర్ వర్క్లు, మంచి మంచి కలెక్షన్స్ అయితే ఉన్నాయి. తస్సర్ వర్క్ శారీస్ అండి, ఫుల్ రెప్యుటేషన్ అయితే వచ్చింది ఈ కలెక్షన్కి అయితే మాత్రం.
ఫుల్ రిపిటేషన్ వచ్చిందండి. చూసుకోండి, మీకు ఏమైనా నచ్చితే కనుక వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. చాలా బాగుంటాయి కలెక్షన్స్ అయితే మాత్రం. తస్సర్ వర్క్ శారీస్ అండి, best collection, reasonable rate, rate కూడా చాలా తక్కువ. తస్సర్ వర్క్ శారీస్ అండి. ఇవన్నీ సూక్ష్మ లోపాల్లోనే వస్తాయండి, మిస్ప్రింట్స్ అండ్ మిస్టేక్స్లోనే అయితే వస్తాయి. మ్యాక్సిమం అయితే రావు, ఎక్కడన్నా ఒకటి అరా తగులుతాయి. మంచి మంచి వర్క్ శారీస్ ఉన్నాయి, అవన్నీ కూడా చూద్దాము. టైటిల్లో నా ఫోన్ నెంబర్ ఉంది చూడండి, 8143140869. ఈ నెంబర్స్కి వాట్సాప్లు అట్లాగే మీ అడ్రస్లు పెట్టుంచండి. కావాల్సిన శారీస్ వెంటనే పేమెంట్ తీసుకుంటాను. తస్సర్ వర్క్ శారీస్ అండి, ఫ్రెష్ మిక్స్ అనమాట. మీకు ఏ శారీ నచ్చితే ఆ శారీ ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. ఇదిగోండి దీని బ్లౌజ్ పీస్ అయితే ఇది ఓపెన్ చేయట్లేదు, జస్ట్ చూపిస్తున్నాను. హెవీ వర్క్ అయితే వస్తుంది. మొత్తం రెండు వైపులా చీర అంతా ఫుల్ వర్క్ వస్తుందండి. ఇట్లాంటి కలెక్షన్ ఆల్రెడీ నేను వీడియో అయితే పెట్టేసి ఉన్నాను. ఫుల్ రెండు వైపులా వర్క్ అయితే వస్తుంది. 1200 అండి, 1200 రూపాయలు, షిప్పింగ్ ఎక్స్ట్రా. ప్రతి దానికి బ్లౌజ్ వస్తుందండి, చాలా హెవీలు. ఇవన్నీ కూడా 1500 రూపాయల శారీస్ అనమాట అండి. షిప్పింగ్ ఎక్స్ట్రానే పడుతుందండి, శారీస్ని బట్టి షిప్పింగ్ అయితే ఉంటుంది. 1200 అండి, షిప్పింగ్ ఎక్స్ట్రా. ఓకే, ఇవి కూడా ఇది వచ్చేటప్పటికి చందేరి లెనిన్లో అయితే వచ్చిందండి. జరీ బార్డర్ వస్తుంది, సైడ్ టజిల్స్ చూసారా? అట్లాగే అండి సీక్వెన్స్ బ్లౌజ్ అండి. ఇదిగోండి బ్లౌజ్ ఎలా సీక్వెన్స్ బ్లౌజ్ అయితే వస్తుంది. చీర మొత్తం ఫుల్ వర్క్ వస్తుందండి, చందేరి లెనిన్లో వస్తుంది. 1200 అండి, 1200 రూపాయలు, shipping extra. 1200 shipping extra. Next అసలు ఈ శారీ ఎంత బాగుందండి, చాలా చాలా బాగుంది. మొత్తం శారీ అంతా కూడా మనకి సీక్వెన్స్ అయితే వస్తుంది. చీర అంతా కూడా చక్కగా అయితే ఉంటుంది. సైడ్ ఇలా మనకి టజిల్స్ వస్తాయి. ఇది మనకి పళ్ళు పార్ట్, అట్లాగే ఇది మనకి బ్లౌజ్ ఇలా వస్తుంది. జిమ్మీచో చీరలు అయితే ఉన్నాయండి. చీర మొత్తం కూడా మనకి ఇలాగే సీక్వెన్స్ అయితే వస్తుంది. 1200 అండి, 1200 రూపాయలు, షిప్పింగ్ ఎక్స్ట్రా పడుతుంది. ఓకే, 1200. పేమెంట్సా తీసుకుంటాను మేడం. ఇది చూడండి కలర్స్ అన్నీ కూడా వీట్ కలర్స్ అండి. మొత్తం చికెన్ కర్రీ పళ్ళు అయితే వచ్చింది. అట్లాగే మనకి బ్లౌజ్ వచ్చేటప్పటికి డిజిటల్ బ్లౌజ్, డిజిటల్ కాంబినేషన్ తోటి మనకి బ్లౌజ్ పీస్ అయితే వస్తుంది. జస్ట్ 1200 పడుతుందండి, షిప్పింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రా. ఇవన్నీ కూడా తస్సర్ వర్క్ శారీస్ అండి. తస్సర్స్లోనే మంచి మంచి వర్క్స్ అయితే ఉన్నాయి. ఓకే, సో ఇది వచ్చేటప్పటికి డిజిటల్ ప్రింట్స్ అండి. తస్సర్ స్కాలప్ వర్క్ బోర్డర్ అయితే వస్తుంది. 1200 అండి. Office wear, fancy wear saris అనమాట. బెస్ట్ కలెక్షన్ అండి. ప్రతి దానికి బ్లౌజ్ వస్తుంది, నీట్గా ఉంటాయి బ్లౌజులు అన్నీ కూడా డిజైనర్ బ్లౌజులు వస్తుంది. శారీ అంతా లతలు తీగలు వచ్చి శారీ అంతా కూడా ఫ్లవరింగ్ ఎంబ్రాయిడరింగ్ వర్క్ వస్తుంది. 1200 అండి, షిప్పింగ్ ఛార్జెస్ మనకి ఎక్స్ట్రా అయితే పడతాయి. ఫుల్ ఆఫ్ శారీ అంతా ఇది. అండ్ ఆల్సో బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇదిగోండి కాంట్రాస్ట్, దీనికి ఈ విధంగా బ్లౌజ్ అయితే వచ్చింది, డిజిటల్ బ్లౌజు.
నెక్స్ట్ ఇది ఆర్గాంజా అండి, లైట్ వెయిట్ ఉంది. ఆర్గాంజా శారీ అండి, లైట్ వెయిట్ ప్యూర్ ఆర్గాంజా అండి. స్కాలప్ అంతా కూడా ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది. బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇదిగోండి, ఇది బ్లౌజ్, ఇది మనకి బ్లౌజ్ పీస్ అండి. ఓకే అండి, నేను చూస్తాను. బ్లాక్ నెక్స్ట్ లెవెల్ ఉంది, 1200 ఓన్లీ. అసలు ఈ శారీ చూడండి, మొత్తం ప్యూర్ తస్సరు, స్కాలప్ అంతా కూడా చక్కగానే మంచి వర్క్ వస్తుంది. కాంతా వర్క్ విత్ మిర్రర్ వర్క్ అండి, ప్యూర్ తస్సర్. దీనికి పర్పుల్ బ్లౌజ్ వస్తుంది, చాలా heavy piece, only 1200. Foldings open చేయట్లేదు, ఆల్మోస్ట్ మీ అందరికీ తెలుసు కదా అని చెప్పని. ఇది కూడా pure black, pure handloom linen అండి. చికెన్ కారీ పళ్ళు వస్తుంది, సైడ్ ఇలా మనకి టజిల్స్ వస్తాయి. అసలు చీర మొత్తం ఇట్లా బూటీ వర్క్ వస్తుందండి. కలర్ వచ్చేటప్పటికి black colour, brown colour, dark colour ఉంటుంది కదా, ఆ కలర్ అసలు ప్యూర్ లెనిన్ అండి, వెయిట్లెస్. ఓన్లీ 1200 పడుతుంది, షిప్పింగ్ ఎక్స్ట్రా. చికెన్ కారీ పళ్ళు, టజిల్స్ అండి. ఆఫీస్ వేర్కి చాలా బాగుంటాయి ఈ శారీస్. నెక్స్ట్ వచ్చేటప్పటికి ప్యూర్ ఆర్గాంజా అండి. స్కాలప్ అంతా మంచి వర్క్ వస్తుంది, ప్యూర్ ఆర్గాంజా డిజిటల్ బ్లౌజ్. ఇది మనకి ఇట్లా క్రాస్డ్ ప్యాటర్న్తో డిజిటల్ బ్లౌజ్ వస్తుందండి. Organza saris. These are all the beautiful saris and beautiful collections అండి. ఈ కలెక్షన్ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ do like అండి. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. అండ్ అట్లాగే కలెక్షన్స్ అయితే చాలా ఉంటాయి, సో రోజు కూడా ఫాలో అవుతూ ఉండండి. జిమ్మీచో శారీస్ అన్నీ కూడా ఉన్నాయి, నచ్చి వెంటనే వాట్సాప్ చేసేయండి. ఓకే, ఇది చూడండి, తస్సర్లోనే హెవీ ప్లెయిన్ వర్క్ అండి. చీర మొత్తం వర్క్ వస్తుంది, యాష్ కలర్ కాంబినేషను. చీర అంతా కూడా వర్క్ వస్తుందండి. చీర మొత్తం వర్క్, ఇట్లా ప్లెయిన్ బ్లౌజ్ అయితే వస్తుంది. సూపర్ సూపర్ కలెక్షన్ అండి ఇవన్నీ కూడా. ఓన్లీ 1200 అండి, shipping extra. 1200 only, shipping charges extra పడుతుంది. సో నచ్చితే వెంటనే బుక్ చేసేసుకోండి. బెస్ట్ కలెక్షను, రీజనబుల్ కాస్ట్ అండి. చాలా అంటే చాలా బాగున్నాయి ఐటమ్స్ అయితేను. వీడియో నచ్చితే ప్లీజ్ do like అండి, and share and also subscribe అనమాట. సబ్స్క్రైబ్ చేసుకొని వాట్సాప్లో మెసేజ్ చేయండి, ఆర్డర్ బుక్ చేసుకోవచ్చు. ఓకే, జిమ్మీచో శారీస్లో ప్లెయిన్ రెడ్ కావాలా? ఆల్రెడీ ఎన్ని ఉన్నాయి రెడ్లు? 1 or 2 పీసెసా? అంతే, 2-3 పీసులు ఉన్నట్టున్నాయి. రెడ్ పర్పుల్ అయితే ఉండవండి మోస్ట్లీ. ఇంకా మిగతా కలర్లు 12 రంగులు చూపించాను. 12 రంగుల్లో సెలెక్ట్ చేసుకోండి. 200 రూపాయలకి ఏం వచ్చేది లేదు, పెట్టేది కూడా లేదు. షిప్పింగ్లు మాత్రం అదనంగా ఉంటాయి. బుక్ చేసుకున్న మీరు ఓకే అండి శ్రీలత గారు, 1 or 2 పీసెసే ఉన్నాయి. అందరూ రెడ్ పర్పుల్ అడిగితే మిగిలిన వాటి మొహాలు చూడకపోతే పాపం వాళ్ళు ఫీల్ అవుతారు. ఆ ఉన్నది ఒక పీసు 2 పీసు పట్టుకొని అదే అడిగితే చేయగలిగింది ఏం లేదు. జిమ్మీ చోలు తెప్పించమన్నారని మళ్ళీ స్టాక్ రీస్టాక్ చేసా. అదేంటంటే మనకు కావాల్సిన కలర్లు క్వాంటిటీలు రావు, మనకు అక్కర్లేని కలర్లే క్వాంటిటీలు వస్తాయి. అది ఐస్ బ్లూ వాంటెడ్ అది రాలేదు, రెడ్ వాంటెడ్ అది రాదు, పర్పుల్ వాంటెడ్ అది రాదనమాట. ఓకేనా అండి? సో రేపు ఆఫ్టర్నూన్ లైవ్తో మళ్ళీ కలుసుకుందాము. ఇంతవరకు ఫుల్ డీటెయిల్స్ అయితే ఇచ్చాను. జిమ్మీ చోలు కావాలనుకున్న వాళ్ళు మెసేజ్లు చేయండి, సరేనా? Bye bye.